మేము భద్రాచలం పోయినాము. మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఆరుగురం పోయినాము. భద్రాచలం పోవడానికి ఫస్ట్ బుధవారం సాయంత్రం వెళ్ళి ఖమ్మం వెళ్ళాము. మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు ఉంటుంది. మా చెల్లెల దగ్గర నిద్ర చేసి తెల్లవారుజామున ఫోర్ ఓ క్లాక్ లేచి మళ్ళా భద్రాచలం బస్ ఎక్కితే ఎయిట్ థర్టీ అయింది పోయేసరికి భద్రాచలం. భద్రాచలం వెళ్ళి మేము ఫస్ట్ నదిలో స్నానాలు చేసి దీపాలు ముట్టించి నదిలో వదిలినాము. వదిలి అమ్మవారి దగ్గర కూడా దీపం పెట్టినాము. బాగా నది స్నానాలకు మస్తు మంది జనాలు వచ్చారు, బాగా అనిపించింది. ఇది అమ్మవారు రావణాసురుడు ఎత్తుకపోవడానికి వచ్చినప్పుడు అమ్మవారు పండుకుంటే పర్ణశాల అమ్మవారిని ఎత్తుకపోవడానికి వచ్చిండు. అది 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 ఆ సంఘటన ఇది. అమ్మవారిని మొక్కుని ఆడ పసుపు కుంకుమ పెట్టుకుంటే మనకు సీతమ్మ వారిలాగా అన్ని పసుపు కుంకుమలు మంచిగా ఉంటాయని చెప్తే అక్కడ పసుపు కుంకుమ పెట్టుకున్నాం. తర్వాత ఇక్కడ అంజ ఆంజనేయులు రెండు అమ్మవారిని కాపాడడానికి ఎప్పుడు కాపలలాగా ఆంజన్న ఉంటాడు కదా, ఇక్కడ అంజన్నను ఇక్కడ పెట్టారు. ఈడ కూడా అందరూ దీపాలు పెట్టి ఎక్కడ చూసినా దీపాలు దీపాలు, అసలు గుళ్ళు కిచకిచలాడుతూనే వెలిగిపోతుర్రు మహిళలు అందరూ. ఇంకా మేము లాస్ట్కి మా ఫ్రెండ్స్ అందరం కూర్చొని ఇంక ఈడ ఏడ ఫోటోలు దిగడానికి అలా లేదు, దిగనిస్తలేరు. ఇక లాస్ట్కి ఈడ కూర్చొని ఫోటో తీసుకొని వీడియో తీసుకొని మా ఫ్రెండ్స్ అందరం ఈడ తీసుకొని తర్వాత ఒక ఆటో కట్టుకొని మాట్లాడుకొని మళ్ళీ అక్కడ ఉన్నాయన్ని ప్రదేశాలు మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించుకుంటూ వచ్చిండు ఆటో డ్రైవరు. ఒక్కొక్కటి అన్నీ మంచిగా చూపించిండు ఆ బాబు.